అసలు పరమశివుడికి వైశ్యంత తెలిసి ఉన్నవాడే పోని అంతెత్తుంటారండి చాలా బాగుంటారండి అందామా అరవై మూడు లీలామూర్తులు అరూపరూపి లింగస్వం అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఉంటా నీకు పైగా కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే కులం గోత్రం అంటే తల్లి తండ్రి ఏరి లోకల్లో ఆయనకు పుట్టుకంటూ ఉంటే తల్లి అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్ళి ఉంటే ఇవన్నీ అలా పొద్దున్న పెళ్ళయిందనకు గృహప్రవేశించింది అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా శ్మశానానికి తీసుకెడతాడు అక్కడ మీ కాపర ఉంటావా ఏంటమ్మా ఆయనతో పెళ్ళి అని ఊరుకోలేదు ప్రత్యక్షం అనుకో ఆయన సొమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకోండి రేపు పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మ పట్టుపట్టలు బంగారు పలో పెట్టి కట్టువ ఎల్లుడో ఇస్తాడు అర్థడిపోతున్నటువంటి ఏడుగు తోలు కొట్టి కట్టుకొని వస్తాడు పెళ్లిపేట మీద బాగుంటుందా ఎంత అసహ్యంగా ఆయన ఆయన వేసుకుంటాడమ్మా బాగుంటుందా ఏమిటమ్మా ఆయనతో పెళ్లి